అయోధ్యాకాండము 118వ సర్గము. సీత అనసూయ వాక్యములకు సంతోషించుట. తల్లి అనసూయాదేవి, నీ వంటి తపశ్శాలిని ఈ మాదిరిగా అనుటలో చిత్రమేమున్నది. సాధువులకు సేవించుటకు ప్రాణనాథుని కన్నను వేరు దైవము లేదని తెలిసియున్నదానను. నా భర్త చెడునడత గలవాడైనను గొప్ప భక్తితో భేదింపరాని బుద్ధితో ఓపికతో నేను సేవింపదగియున్నది. అట్టిచో ఇంద్రియములను జయించినవాడును, ప్రశంసింపదగిన పవిత్రమైన సద్గుణములు గలవాడును, కరుణగలవారులలో శ్రేష్ఠుడును, ధర్మమైన బుద్ధిగలవాడును, తల్లిదండ్రుల వలె ప్రీతిపాత్రమైన వాడును అగు ధన్యుడైన రాముని గొల్చుట అబ్బురమా. సమదృష్టి గలవాడు గుణసముద్రుడునైన రాముడు తల్లియగు కౌసల్యను వలె ఇతర రాజస్త్రీలను గాంచి భక్తితో గౌరవించును. రాజైన దశరథునిచే ప్రేమతో చూడబడిన ఏ స్త్రీ అయినను అదాటున కనిపించినప్పుడు తన సౌశీల్యము చేత అహంకారరహితుడై తల్లిగా భావించును. తన యందున్న అనురాగముతో నేను అడవులకు బయలుదేరిన సమయమున నా అత్తగారును నా వివాహ సమయమునందు తల్లియు చెప్పినట్టి ఉత్తమమైన వాక్యముల సమూహము నా మనస్సునందు బాగుగా నాటియున్నది. ఇప్పుడు నీవు వానిని మరలా క్రొత్తగా చేసితివి. స్త్రీలకు భర్త యొక్క సేవయే మంచి తపస్సగును. పతిసేవ చేయుట చేతనే గదా సతి అయిన సావిత్రి స్వర్గమునందు ప్రకాశించుచున్నది. పతి శుశ్రూష చేతనే కదా తల్లి స్వర్గము నీ చేతికందినదైనది. ఆకాశముననున్న రోహిణీదేవత యువతులలో శ్రేష్ఠురాలు ఒక్క నిమిషమైనను తన భర్తయగు చంద్రుని వెంటనుండకయుండున. స్థిరమైన పతిభక్తిని చేసెడి పతివ్రతలు ఈ విధముగా జగములు నుతించునట్లుగా భూమియందు సంచరించి తాము చేసిన ధర్మకర్మముచే దివమందు పూజింపదగిన వారై ఒప్పుదురుగదాయని సీత పలకగా మౌని భార్య అత్యంత సంతోషముతో తానే జానకి శిరస్సు నాగ్రాణించుచు దగ్గరగా చేరదీసి ఇట్లు చెప్పెను. అమ్మా, నీవు చెప్పిన మనోహరములగు మాటల చేత మహానందము కలిగినది. నీకేది ఇష్టమో కోరుకొనుము, నా తపశ్శక్తి చేత సమకూర్చెదను అనగా ఆ మాటలు విని విస్మయము చిరునవ్వు మొలకలు కనిపింపగా ఆ సీతాదేవి, అమ్మా, నీ దయచేత నాకేదియూ కొదవలేదమ్మా అని పలకగా అనసూయ సీతాదేవి కంగరాగాదులిచ్చుట. ఆ మాటలను విని ఆ తపస్విని మిక్కిలి ప్రీతితో సీతాదేవితో నిట్లనెను. ఈ మాల్యములు, ఈ చీరయును, ఈ ఆభరణములను, ఈ అంగరాగములు, ఈ విలేపములను ఎంతయో దివ్యమైనవి. ఇష్టముతో సంప్రీతితో నీవు వీనిని తీసుకునుము. ఇవి వాడవు, పరిమళమును వీడవు.
నీకు తగినట్లుండును. పగడము వంటి పెదవులు గలదానా, నీవు వీనిని ధరించినచో ఎన్నరాని క్రొత్తదైన శోభతో కూడిన అందమైన దేహకాంతితో లక్ష్మీదేవి విష్ణుమూర్తిని వలె నీ ప్రాణ విభుని సంతోషపెట్టెదవు అని ప్రేమతో ఇవ్వగా ఆ జనకరాజపుత్రి వానిని సంతోషముతో తీసుకుని పవిత్రమైన భక్తితో ఆ మునిపత్నికి నమస్కరించి సమీపమున కూర్చుండెను. ఇట్లు సమీపంగా కూర్చునియున్న కుటిలములైన ముంగురులు కలిగిన సీతను చూచి అత్రిముని భార్య ఇతరములైన విషయములను ముచ్చటింపదలచి ముచ్చట చెందుచు ఆ రాముని భార్యతో నిట్లనెను. సీత అనసూయకు తన స్వయంవర వృత్తాంతము చెప్పుట. చక్కని వాడగు రామచంద్రుడు నిన్ను విక్రమము ప్రకటమగునట్లు స్వయంవరమున పెండ్లాడెనని వింటిని గాని దానిని పూర్తిగా వినలేదు. ఓ వనిత, ఆ కథను వినవలెనని మనసు కలుగుచున్నది. ఓ కుటిల కుంతల, అప్పుడు జరిగిన విషయములన్నీయూ సంప్రీతిగా చెప్పుము అనగా జానకి, వినవమ్మ అనసూయాదేవి చెప్పెదను. నా తండ్రి జనక మహారాజు క్షత్రియ ధర్మనిరతుడు, విదేహ రాజమునకు రాజు. ఆయన ఒకనాడు తానొక యజ్ఞమును చేయతలంచి నేలను దున్నించుచుండగా నాగటి చివర తగులుటచే భూమి పెల్లగిల్లగా నేను పైకి రాగా యజ్ఞభూమి యందు శాస్త్రోక్తముగా పిడికిళ్లతో బీజములు చల్లుటయందాసక్తుడైయున్న రాజు మన్నుచే నిండియున్న దేహము గల నన్ను జూచి ఆశ్చర్యపడి కన్నపుత్రికను వలె వాత్సల్యముతో తన తొడమీద కూర్చుండబెట్టుకుని ఇది నా పుత్రికయని ప్రేమించెను. ఆకాశవాణియు నీమె నీ పుత్రికయేయనను. అది విని సంతోషంతో కూడిన ముఖము గలవాడై తన ప్రథమ భార్యకీయగా ఆమెయు నన్ను తన కన్నబిడ్డ వలె పెంచుచుండగా పెండ్లి చేయవలసిన వయసు వచ్చినది. అది చూచి ధనము లేనివాడు ధననాశనమును గూర్చి విచారించినట్లు నా తండ్రి ఎల్లప్పుడూ ఇట్లు చింతించుచుండెను. కూతుర్లు గలవాడు వియ్యమందిన వారి చేతనో ఇతరుల చేతనో తన తలవ్రాతను బట్టి ఇంద్రునంత వాడనైనను కారుకూతలను వినవలసి వచ్చును. ఇది తప్పదు. ఇట్టి గుణములు గల ధన్యాత్మురాలికి భర్తగా ఏ సజ్జన శ్రేష్ఠుడు లభించునో అనుచు చింతాసముద్రమును మునిగిన వాడై పడవను కోల్పోయిన వాని వలె నా తండ్రి తీరమును గనలేకుండెను. అయోనిజనైన నన్ను జూచి మన్మధుని వంటి రూపసి అయిన నాకు సదృశుడైన రాజు నెందునూగానక సజ్జనోన్నతుడగు నా తండ్రి నా సుకుమారియగు కుమార్తెకు స్వయంవరమును చాటించెదనని తలంచెను. ఇట్లు తలంచి తనకు పూర్వము గొప్ప యజ్ఞమునందు వరుణదేవుడిచ్చినట్టి ధనస్సును అక్షయబాణ తూనీరములు గలదానిని సాధారణ మనుష్యులచే కదిలింపరాని దానిని ఏ రాజులైనను ఎక్కుపెట్టుటకు తన స్వప్నములందైనను తలంపరాని దానిని తనచే పిలువబడిన రాజకోటులకు చూపి ఇట్లనెను.
ఈ వింటిని ఎక్కుపెట్టిన వీరుడు నా కుమార్తెకు భర్తయగును అనగా ఆ రాజసంగమంతయును దాని నెత్తజాలక నమస్కరించుచు వెంటనే వెడిలిపోయిరి. ఇట్లు చాలా కాలము జరగగా మహాత్ముడైన గాదినందనుడు దశరథ పుత్రులైన రామలక్ష్మణులను సజ్జననుతుడైన నా తండ్రి చేయుచున్న యజ్ఞంను చూచుటకై తోడ్కొని వచ్చి విదేహరాజుతో నిట్లనెను. మన్మధుని వలె అందమైన వారు ఈ రాజపుత్రులు దశరథుని అనుంగుపుత్రులు. నీవు దాచిన శివుని వింటిని తెప్పించి ఈ రామచంద్రునకు చూపింపుము అనగా జనకరాజట్లే చేసెను. అప్పుడు మౌని ఆజ్ఞచే రామచంద్రుడు ధనువును సమీపించెను. ఆ చాపమును మధ్యగా పట్టుకొని అవలీలగా నారి బిగించి లాగగా చూచువారు భయము చెందునట్లది పిడుగుపాటు వలె ధ్వనించుచు రెండుగా విరిగెను. అంతా సత్యవాది అయిన జనకరాజు నన్ను రామచంద్రునకు దారబోయుటకై జలమును తీసుకొనగా రాముడు తన తండ్రి ఇష్టమేమో కొంచెమైనను తెలియకపోవుటచే నన్ను స్వీకరింపనిష్టపడలేదు. అప్పుడు వేగంగా నా తండ్రి మా మామగారగు దశరథ మహారాజును తోడ్కొని వచ్చుటకై దూతలను పంపెను. అంతటా జనకరాజు శ్రీరామచంద్రునకు నన్నిచ్చుచు ఊర్మిళయను పేరుగల నా చెల్లెలిని లక్ష్మణునికిచ్చెను. ఆ ప్రకారముగా నేను రామునందు అనురక్తి గలదాననైతిని. అయోధ్యాకాండము 118వ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.